రోజు గౌతమి మొత్తం
ముద్ద చేసింది ఫ్రెండ్స్, రాగి సంకటి చేసింది ఫ్రెండ్స్.
రాగి సంకటి, సంకటి అంటే రాగి ముద్ద అంటేనేమో రాగి పిండితోటే చేస్తారు. రాగి సంకటి అంటేనేమో మహావీర్ నీకు చట్నీ వేస్తా.
సరే ఫ్రెండ్స్, ఇదిగో ఈ తెల్ల ఉంది కదా ఈ ముద్ద, పెరగన్నం ముద్ద ఫ్రెండ్స్.
మహావీర్ నీకు కొంచెం అదేనా నెయ్యి, నెయ్యి
ఏంటి వద్దు, ఎయ్యి ఈ బొక్కలు
నెయ్యి వేయనా?
ఫ్రెండ్స్. ఈ పెరగన్నం ముద్ద అయితే సూపర్ ఉంది. ఎట్లా చేస్తారంటే ఫస్ట్
కొంచెం జరుగు నాన్న. కూర్చో కూర్చో.
పెరగన్నం రౌండ్ గా చేసి ముద్దలాగా చేసి ఉల్లిగడ్డ వేసి, నేను చెప్పినా కదా ఎట్లా అంటే దీంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇక్కడ మహావీర్ ఇంగో నువ్వు కొంచెం నెయ్యి వేసుకో.
ఈ పెరుగన్నంలా వేసుకున్నాక మనం ఉల్లిగడ్డ కోసి దాని ముక్కలు వేసుకోవాలి. వేసినాక ఇట్లా ముద్ద ముద్ద చేస్తారు, బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇగో దీంట్లో నెయ్యి వేసుకో ఫస్ట్. ఇట్లా బొక్క చేసుకో, బొక్క ఇట్లా చేసుకో, ఇట్లా ఇట్లా చేసుకుంటే నేను నెయ్యి వేస్తా.
రాయి ముద్దలా చేసుకుంటారు. నెయ్యి ఊర్లో, మా ఊర్లో ఫుల్ చలి ఉంది ఫ్రెండ్స్, అందుకే నెయ్యి గడ్డ కట్టింది.
ఈ నెయ్యి వేసుకో. గడ్డ కట్టింది ఏం కాదు, ఆ
ఆ చలికి
హీట్కి అది కరుగుతుందిలే.
ఎండ హీట్గా అవునుగా కొద్ది కొద్దిగా కరుగుతుంది, మెత్తగా అయింది.
ఇదిగో ఇప్పుడు నువ్వు కొంచెం కారపొడి వేసుకో, మునగాకు కారపొడి లైట్గా టేస్ట్ చూడు అది కూడా.
వద్దులే, కొంచెం కొంచెం వెయ్యి చేసిన కొద్దిగా చూద్దాం. ఉండు, అంతేస్తుంది.
ఓకే, సూపర్ ఉంటుంది మహావీర్ మునగాకు కారపొడి. ఇంకో పల్లి చట్నీ, ఇంకో పల్లి చట్నీ
భలే పల్లీ చట్నీ అయితే దీంట్లో కాంబినేషన్ సూపర్ ఉంటాయి, దీంట్లో బాగుంటాయి ఫ్రెండ్స్.
కావాలంటే మళ్ళీ చెప్పు, తర్వాత మళ్ళీ వేసుకుందాం, ఓకేనా?
సూపర్ ఉంది,
ఇదిగో
ఉంది ఫ్రెండ్స్.
దీంట్లో ఈరోజు గౌతమి మార్నింగే ఈ రాగి ముద్ద కాదు, రాగి సంకటి. రాగి సంకటి అంటేనే అన్నంలో కలిపి అన్నం ఉడికిన తర్వాత రాగి పిండిని పోసి చేస్తారు. రాగి ముద్ద అంటే ఓన్లీ రాగి పిండితోటే చేస్తారు.
ఫ్రెండ్స్ రాగి సంకటి దీంట్లో బలం ఫ్రెండ్స్, చాలా బలం, చాలా చాలా బలం,
ఇది టేస్ట్ చూసి చెప్పు మహా.
సూపర్.
బాబా పల్లి చట్నీలో మామూలుగా లేదు.
ఒకసారి పెరగన్న ముద్ద పెట్టుకొని చూడు, పెరగన్నం ముద్ద, పెరగన్నం ముద్ద,
ఆగు, పెరుగన్నంలో ఇది ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి,
పెరగన్నం ముద్ద చట్నీ దీంట్లో ముంచుకొని నేను పెరగన్నం ముద్ద ఎంత బాగుందో అసలు,
బా
సూపర్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
మామూలుగా లేదు మహావీర్. ఈ కరివేపాకు దాంట్లో చూద్దామా?
కరివేపాకు దాంట్లో కూడా బాగుంది, సూపర్ ఉంది. నువ్వు కొంచెము నీకు ఈ నిమ్మకాయ పచ్చడేనా?
వద్దు,
మరి ఈ నెయ్యి
ఇది కావాలి.
నువ్వు నెయ్యితోటి అద్దుకొని కూడా తిను, ఇది వేసుకొని, ఓకేనా? ఈరోజు ఇది మా బ్రేక్ఫాస్ట్.
నాకైతే నచ్చింది, నాకు ఇదైతే నచ్చింది ఫ్రెండ్స్.
నాకు కూడా సూపర్ ఉంది మహావీర్ ఇది.
నీకు నచ్చింది కదా
బాగా ఏమో టేస్ట్ ఉంది. ఇది తింటే చాలా హెల్దీ, సింపుల్గా చేసుకోవచ్చు. అన్నం వండుకొని ఒక గ్లాస్కి ఒక గ్లాసు రాగి పిండి, ఒక గ్లాస్ అన్నానికి ఒక గ్లాస్ రాగి పిండి, ఒక గ్లాస్కి 4 గ్లాసుల వాటర్ పోసి అది ఉడికిన తర్వాత కొంచెం లాస్ట్కి దించే ముందర ఈ రాగి పిండి కలుపుకొని,
ఫ్రెండ్స్? ఈ పెరుగన్నం ముగ్గు ఇది ఫ్రెండ్స్ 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 ఈ రాయి ముద్ద కన్నా ఈ పెరుగన్నం ఇంకా ఇంకా సింపుల్ కదా.
ఇదేముంది దీంట్లో పెరుగు, పచ్చిమిర్చి, కొంచెము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అట్లా వేసుకొని అన్నంలో పెరుగు వేసుకొని అట్లా పెట్టుకుంటే నైట్ అట్లా పెట్టుకోవాలి. నైట్ అట్లా పెట్టుకుంటే మార్నింగ్ మంచిగా అది గట్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది మంచిగా, మనకు మంచి హెల్దీ.
ఆ బ్యాక్టీరియా మనకి బలం కూడా ఇస్తుంది, బలం చాలా బలం నేచర్.
అవునవును, చాలా తిని మహావీర్. ఇంకా ఇలా పిల్లలకి హెల్దీ ఫుడ్ ఇలా పెడితే మామూలు ఎట్లాగో మనం రైస్కి అలవాటు పడిపోయినాం కాబట్టి ఆ రైస్లో ఇది కలిపితే ఏంటంటే
ఇది నాకు ఫ్రెండ్స్ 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 చిన్నప్పటి నుంచి నాకు హెల్దీ ఫుడ్ అలవాటు, అందుకే ఇప్పుడు తింటున్నా, లేకపోతే అవును.
తినలేకపోవు.
వేరే పిల్లలైతే
రాగి జావ అయితే రోజు చేసుకుంటాం. ఈ రోజు ఇది రాగి పిండి తోటి రాగి సంకటి చేసినాం కాబట్టి ఈరోజు రాగి జావ చేయాలి.
వేరే ఫ్రెండ్స్ వేరే పిల్లలైతే రాయి ముద్ద వచ్చి నాకు పడే అంటారు. నేను చూడు, నాకు రాయి ముద్ద అంటే ఇప్పుడు నచ్చింది.
అవును. రాగి ముద్ద అయినా రాగి జావ అయినా మహావీర్ చాలా హెల్దీ ఫుడ్ తింటాడు, అందుకే కషాయాలు తాగుతాడు. ఇంకా ఇంకేమేమిటి మహావీర్?
నేను టానిక్ తాగు,
టానికులు, టాబ్లెట్లు అవి ఇవి వేసుకోడు, అస్సలే వేసుకోడు. ఓన్లీ కషాయాలతోటే జలుబు, దగ్గు, జ్వరాలు వచ్చినా తగ్గించుకుంటాడు.
నేను టానిక్ తాగుతా, టాబ్లెట్ ఒక్కటే వేసుకోను, టానిక్ తాగుతా వాళ్ళు తాగంటే.
అటు చూసి చెప్పు.
కానీ వాళ్ళు తాగముందంటే నాకు టాబ్లెట్ అంటే ఇరక్తే దెంగుద్ది, నాకు టాబ్లెట్ టేస్టే నచ్చదు అసలు, అందుకే కషాయాలు తాగు.
అవునవును. మరి కషాయం చేదుగున్నా తాగుతావా?
ఆహా తాగలేను.
ఏమేం కషాయాలు తాగుతావు చెప్పు నువ్వు?
తులసి కషాయం, వేపాకు కషాయం అయితే అస్సలు తాగను. తులసి కషాయం, వామా కషాయం, ఇంకా
ఇంకా పారిజాత కషాయం.
పారిజాత కషాయం. పారిజాత కూడా కారం
నేరేడు కషాయం, మారేడు కషాయం, ఇంకా చాలా కషాయాలు ఉంటాయి. ప్రతి ఈ కొన్ని ఆకులు కషాయాలుగా ఉపయోగపడతాయి అన్నమాట. అవి చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఓకేనా మహావీర్, తిందాం. ఇక వీడియో లెంత్ అవుతుంది, ఓకేనా?
అంటే
అంటే ఎక్కువ అవుతుంది, చాలా టైం అవుతుంది, అంతసేపు చూడు. ఓకేనా? ఆఫ్ చేద్దాం.
వామాకంటే మా ఇంటికాడ ఉంది.
అన్నీ ఇంకా మా ఇంట్లో. ఓకే, తిందాం మహావీర్, మంచిగా వీడియో ఆఫ్ చేసి తిందాం, ఓకేనా?
డాడీ చట్నీ కొద్దిగా.
చట్నీనా? నీకు ఎంత కావాలంటే అంత ఫుల్ తిను, ఓకేనా?
నిజంగానే బాగుంది కదా?
సూపర్ ఉంది మహావీర్.
నిజంగానే.
నీకు ఎంత కావాలంటే అంత వేసుకో, ఓకేనా?
ఓకే.
నేను అది ఆఫ్ చేసి వచ్చి తిందాం, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
మీరు కూడా ఇలాగే చెప్పు, ఇలాగే హెల్దీగా చేసుకొని
మీరు కూడా ఇలా హెల్తీగా చేసుకోండి.
హెల్దీ ఫుడ్ తినండి.
హెల్తీ ఫుడ్ తినండి. బాయ్.
ఓకేనా? బాయ్.
అదే ఫ్రెండ్స్, వామాకు చెట్టు.
ఇది వామాకు.
ముట్టుకొని చూపినా? వామాకు చెట్టు అంటే మీకు తెలియదు కదా.
ఏమొద్దులే, ఏమొద్దులే.
ఇదిగోండి, ఇదే వామాకు చెట్టు. అది మనం బయట కొనుక్కుంటాం కదా, ఆ వామాకు వేరు, ఈ వామాకు వేరు.
అదేమో వామ, ఇదేమో ఆకు. Okay, bye bye Mahavir.
Okay, bye friends.